అబ్బాయికి అయితే వాళ్ళ మామగారు అత్తగారు గోల్డ్ చైన్ ప్రజెంట్ చేశారండి విత్ లాకెట్తో. లాకెట్ చైన్లో వేసి వాళ్ళ మామగారు అయితే స్వయంగా ఆయన చేతులతోనే అబ్బాయికి చైన్ అనేది మెడలో పెట్టారు. తర్వాత స్వీట్స్ తోని ఒకరికొకరు నోరు తీపి చేసుకున్నారండి. అదేవిధంగా అమ్మాయికి అమ్మాయి అత్తగారు మామగారు డైమండ్ నెక్లెస్ తెచ్చారండి. ఆ డైమండ్ నెక్లెస్ని వాళ్ళ అత్తగారు స్వయంగా ఆవిడ చేతులతోనే అమ్మాయికి పెట్టారు. ఒకరికొకరు పోటీగా అల్లుడికి పెట్టే విషయంలో అత్తగారు మామగారు తగ్గలేదు, ఆ కోడలికి పెట్టే విషయంలో అత్తగారు మామగారు తగ్గలేదండి. మీరు అంతైతే మేము ఇంత అన్నట్టుగా పోటీగా గోల్డ్ చైన్ డైమండ్ నెక్లెస్ అయితే ప్రజెంట్ చేశారు పిల్లలకి ఇద్దరికి. తర్వాత దండలు మార్చుకునే కార్యక్రమం అండి ఇది. అక్కడ ఆ దండలు ఏంటంటే సింబల్లో పెట్టాలి అని చెప్తున్నారు. అయ్యగారికి ఉన్న ఎక్స్పీరియన్స్ వాళ్ళకైతే లేదండి. అది కంపల్సరీ ఈ విషయానికైతే అయ్యగారికి హ్యాట్సప్ చెప్పొచ్చు. ఎందుకంటే కొన్ని వందల వేలు పెళ్ళిళ్ళు చేసి ఉంటారు కాబట్టి ఎప్పుడే ఇది పెట్టాలనేది అయ్యగారికి బాగా ఐడియా ఉంటుంది. వాళ్ళ ఫేస్లో ఎందుకు అంత ఆనందం ఉందనేది నేను ముందు ముందు చెప్తానండి. అది కొంతసేపు అయితే మీకు సస్పెన్స్. కానీ వాళ్ళ ఫేస్లో అయితే ఆనందంతో వెలిగిపోతున్నాయి. ఎంతలా వెలిగిపోతున్నాయి అని అంటే ఎంతలా వెలిగిపోతున్నాయి అంటే ఒకానొక టైంలో కరెంటు పోయినా సరే వాళ్ళ ఫేస్లో ఆ లైటింగ్ అనేది తగ్గలేదండి. ఇక్కడైతే కరెంటు పోయింది, అయినా సరే వాళ్ళ ఫేస్లో ఒక లైటింగ్ అనేది తగ్గలేదు. అంతే అంత ఆనందంతో వాళ్ళ ఫేస్ వెలిగిపోతుంది. ఎందుకనేది అయితే నేను ముందు చెప్తాను తర్వాత. తర్వాత రింగ్స్ మార్చుకునే టైం అయితే వచ్చేసిందండి. అబ్బాయి తల్లిదండ్రి, అమ్మాయి తల్లిదండ్రి, ఆ రెండు జంటల సమక్షంలో వీరిద్దరూ ఒక జంటగా అయ్యి రింగులు మార్చుకుంటున్నారండి.
పెట్టిన ముహూర్తానికి ఖచ్చితంగా అవ్వాలని అబ్బాయి నాన్నగారు అయితే పద్దాక టైం చూసుకుంటున్నారండి. టైం అయితే ఆ రింగ్ అనేది పెట్టించేద్దాం అనేసి తండ్రిగా వారి బాధ్యతను వారు నిర్వర్తిస్తున్నారు అక్కడ. ఫైనల్గా రింగ్స్ అయితే మార్చేసుకున్నారండి. నేను చెప్తానన్నది ఏంటంటేనండి, వీళ్ళు వీళ్ళిద్దరిది టెన్ ఇయర్స్ నుంచి లవ్ మ్యారేజ్ లవ్ అండి. ఆ లవ్ అనేది పెద్దల్ని అందరినీ ఒప్పించి సక్సెస్ అయింది. సక్సెస్ అయ్యి వాళ్ళ ఎంగేజ్మెంట్ దాకా వచ్చింది. అందుకే వాళ్ళ ఫేస్లు అలా వెలిగిపోతున్నాయి. వాళ్ళు అందరినీ ఒప్పించుకొని చేసుకున్నారు కాబట్టి ఆ ఇద్దరికి కూడా ఎప్పటికీ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, పిల్ల పాపలతో కలకాలం నూరేళ్ళు వర్ధిల్లాలని నేనైతే మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. God bless you. తర్వాత ఆడపడుచు మంగళహారతి ఇచ్చే కార్యక్రమం అయితే స్టార్ట్ అయిందండి. తెలంగాణలో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఏది ఏది స్కిప్ చేసినా ఇట్లాంటి వాటి ఇది అయితే స్కిప్ చేయరు, ఎందుకంటే ఆడపడుచు పర్సు నిండేది అదొక్కటే కాబట్టి. తర్వాత ఫోటో సెక్షన్ అయితే జరిగిందండి. ఇంకా ఈ ఫోటో సెక్షన్ అయిపోయాకైతే కేక్ కటింగ్ కార్యక్రమం కూడా జరిగింది. అసలు ఆ కేక్ కటింగ్ చేయించడానికి ఆ స్టేజ్ సరిపోకపోయినా ఒకరికొకరం కూర్చున్నాం, నిలబడ్డాం, అందరం కూడా సెలబ్రేషన్స్లో ఉండాలి, అంత హ్యాపీగా అందరం చేసాము. ఇంకా అది అయిపోయాక మేము ఫైనల్గా బయలుదేరామండి. బస్సులో మాత్రం బాగా ఎంజాయ్ చేసుకుంటా, డ్యాన్స్ చేసుకుంటా, ఎంజాయ్ చేసుకుంటా అయితే వచ్చామండి. చాలా మెమరబుల్గా జరిగింది ఎంగేజ్మెంటు. పిల్లలు కూడా బాగా బాగా డ్యాన్స్ అవుతా వేసారండి. అంటే మూవ్ అవుతున్న బస్సులో డ్యాన్స్ వేయడం అంటే మామూలు విషయం కాదండి. అసలు ఆ పిల్లలు ఎలా వేసారనేది కూడా ఆశ్చర్యంగా వేసారు అసలు. చూడండి మీకే అర్థమైద్ది. కనీసం కింద పడకుండా స్టాండర్డ్గా బస్సు మూవ్ అవుతుంటే డ్యాన్స్లు వేశారు, బాగా వేశారండి.
జంటలు జంటలుగా కూడా డ్యాన్స్లు వేసారనమాట. కానీ ఆడపిల్ల బంధువులు. చక్కగా ఏ అడ్డంకులు లేకుండా హ్యాపీగా ఎంగేజ్మెంట్ అయితే జరిగిపోయిందండి. మేమందరం తిరుగు ప్రయాణంలో ఉన్నాము. పిల్లలు ఒకరి మించి ఒకరు డ్యాన్స్లు వేసేస్తున్నారండి. ఆ ఏజ్ గ్రూప్ అలాంటిది. ఓకే అండి, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.